భూ ఆక్రమణలు, కబ్జాలపై ప్రజావాణిలో అందుతోన్న ఫిర్యాదులపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ బాధితులకు భరోసా కల్పిస్తున్నారు. ఈ మేరకు శేర్లింగంపల్లి మండలం గోపన్పల్లిలో పర్యటించిన రంగనాథ్ అక్కడి ఫ్లాట్ ఓనర్ల సంఘం ఇచ్చిన ఫిర్యాదుపై వాకబు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నూట ఎనభై నాలుగు ఎకరాల పరిధిలో ఎనిమిది వందల యాభైకి పైగా ప్లాట్లతో లేఅవుట్ వేయగా తామంతా కొనుగోలు చేశామని, రెండు వేల ఇరవై ఒకటి కరోనా సమయంలో కొంతమంది లేఅవుట్ మొత్తాన్ని కబ్జా చేశారని యజమానులు వాపోయారు. రహదారులు, పార్కులను కలిపేసి వ్యవసాయ భూమిగా మార్చారని, అందులో ఉన్న దేవుడి గుడిని సైతం ఆక్రమించారని వివరించారు. ఈ విషయంపై సుప్రీంకోర్టు కూడా బాధితులకు న్యాయం చేయాలని ఆదేశించినా జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ పట్టించుకోలేదని ఆరోపించారు. నిత్యం వందలాది మంది బౌన్సర్లను కాపలా పెట్టి తమపై దాడులు చేస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. ఫిర్యాదుదారులు చెప్పిన విషయాలన్నీ కూలంకషంగా విన్న రంగనాథ్ వారం పది రోజుల్లో ఇరుపక్షాలను పిలిచి అన్ని కోణాల్లో పరిశీలించి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. మేడ్చల్ జిల్లా చెంగిచెర్ల, బోడుప్పల్ ప్రాంతాల్లోనూ పర్యటించి ఆక్రమణలపై అందిన ఫిర్యాదులపై స్థానికులతో చర్చించారు.